ఇడ్లీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇడ్లీ తినేలా చాలా రుచికరమైన రెసిపీ అండి. ఇడ్లీతో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని మనం ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. మరి ఈ చిల్లీ ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. అందుకోసం ముందుగా ఇడ్లీ తీసుకోండి. తీసుకున్న ఇడ్లీని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ తయారు చేసుకున్నప్పుడు ఇడ్లీలు కనుక మిగిలినట్లయితే ఈవినింగ్ ఈ విధంగా స్నాక్స్ తయారు చేసుకోండి, చాలా బాగా ఇష్టపడతారు. అందుకోసం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. అయితే నూనె మాత్రం బాగా కాగాలండి. నూనె బాగా కాగిన తర్వాత కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కల్ని నూనెలో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అయితే మీరు వెంటనే కనుక ఇడ్లీని ఫ్రై చేసినట్లయితే కొంచెం అతుక్కున్నట్లు వస్తాయి. అలా కాకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు నూనెలో వదిలేసేసి ఆ తర్వాత కనుక మీరు గరిటె సహాయంతో వేయించుకున్నట్లయితే ఇడ్లీలు చాలా మంచిగా మంచి కలర్లో ఫ్రై అవుతాయి. అంతేకాకుండా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఉట్టి ఇడ్లీ ముక్కల్ని తినేసేయాలి అన్నంత రుచిగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఇడ్లీని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ ఇడ్లీలను ఇప్పుడు ఈ ఇడ్లీ ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న మిగతా ఇడ్లీ ముక్కలను కూడా నూనెలో వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మామూలుగా మనం పొటాటో చిల్లీ తయారు చేసుకుంటాం కదా, చిల్లీ పొటాటో. అయితే ఇడ్లీతో తయారు చేసుకున్న ఈ రెసిపీ కూడా యాజ్ it is అలానే ఉంటుందండి. చాలా బాగా ఇష్టపడతారు. బంగాళాదుంపని ఏ విధంగా అయితే ఇష్టపడతారో అదే విధంగా టేస్ట్ అనేది ఉంటుంది ఇడ్లీని మీరు ఈ విధంగా ఫ్రై చేయటం మూలంగా కూడా. చూడండి, ఈ విధంగా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ బాండీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నేను ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి తవా పెట్టుకున్నానండి. ఐరన్ తవా తీసుకొని ఐరన్ తవాలో రెండు చెంచాల వరకు నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా కూడా అల్లం వెల్లుల్లి ముక్కలు ఈ రెసిపీకి చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మంచిగా వేయించుకోవాలి. ఈ అల్లం అలాగే వెల్లుల్లి ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా మంచిగా వేగేటట్లు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా తవాలో వేసుకొని వేయించుకోవాలి. అయితే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట.
ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కొంచెం సేపు వేగిన తర్వాత ఇందులోకి ఒక క్యాప్సికమ్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అయితే ఇక్కడ నేను క్యాప్సికమ్ ముక్కల్ని మరీ వేయించుకోవట్లేదండి, ఎందుకంటే క్యాప్సికమ్ ముక్కలు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా గ్రీన్ చిల్లీ సాస్, ఒక చెంచా రెడ్ చిల్లీ సాస్, అలాగే రెండు మూడు చెంచాల వరకు టమాటా కెచప్ వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఈ విధంగా మిరియాల పొడి వేసుకున్న తర్వాత పావు చెంచా వరకు కారం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు చెంచాల వరకు వాటర్ వేసుకోండి, నీళ్లు వేసుకోండి. మరీ ఎక్కువ నీళ్లు వేసినట్లయితే మనకి ఇడ్లీ అనేది ఎక్కువ నీటిని పీల్చేసుకుంటుంది. అలా కాకుండా ఇడ్లీ అనేది కొంచెం క్రిస్పీగా ఉండాలి అనుకునే పని అయితే తక్కువ నీళ్ళు వేసుకోండి, కాదు సాఫ్ట్గా ఉండాలనే పని అయితే ఎక్కువ వేసుకోండి. అయితే మనకి వేయించుకున్న ఇడ్లీ ముక్కలు అనేవి మాత్రం చాలా చాలా కరకరలాడుతూ ఉంటాయి క్రంచీగా. ఇప్పుడు వీటిని మనం తవాలో వేసుకుందాము. ఇప్పుడు రెండు నిమిషాల పాటు బాగా ఈ సాస్ అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటే చాలు, మనకి చిల్లీ ఇడ్లీ రెడీ అయిపోయినట్లేనండి. ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే చాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిల్లీ ఇడ్లీని మనం సాస్లో ముంచుకొని మళ్ళీ ఆ సాస్లో నుంచి తీసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అద్దుకొని తింటూ ఉంటుంటే సూపర్గా ఇష్టపడతారు. మరి మీ అందరికీ ఈ ఇడ్లీతో రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.